పాండవులు సాధారణంగా ధర్మాన్నే పాటిస్తారు, కానీ అత్యవసర పరిస్థితుల్లో వారు అసత్యాలు చెప్పవలసి వచ్చింది. ఇది వారికి ధర్మ సంకటమే అయినా వీటి వెనుక ఉన్న ఉద్దేశం లోభం, స్వార్థం కాకుండా ధర్మరక్షణే. అశ్వత్థామ అతః కుంజరః. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుడు యుద్ధశక్తిని ఎదుర్కోవటం కష్టం కావడంతో ఆయన్ను ఓడించేందుకు పాండవులు ఒక వ్యూహం చేస్తారు. భీముడు ఒక ఏనుగును చంపి దానికి అశ్వత్థామ అనే పేరు పెడతారు. తర్వాత ధర్మరాజు అశ్వత్థామ అతః నరోవా కుంజరోవా అని అంటాడు. అశ్వత్థామ అతః అని గట్టిగా చెప్పి మిగతాది మెల్లగా చెప్తాడు. ఇది పూర్తిగా అబద్ధం కాకపోయినా మానసికంగా ద్రోణుడిని మోసగించటం. అజ్ఞాతవాసంలో పాండవులు తమ అసలు గుర్తింపును దాచుకోవలసి వచ్చింది. తమ పేర్లు, రూపాలు, పాత్రలను మార్చుకున్నారు. ఇది అసత్యమైనా ఇది ఒక నిబంధన క్రింద వారి రక్షణ కోసం అనివార్యం అయ్యింది. కర్ణుడు పాండవుల సోదరుడని కుంతీదేవికి, శ్రీకృష్ణుడికి తెలుసు. కానీ యుద్ధం ముగిసే వరకు అది కర్ణుడికి మాత్రమే తెలియజేశారు. ఇది కూడా ఒక రకమైన మానసిక అబద్ధంగా పరిగణించవచ్చు. భీముడు, అర్జునుడు, శ్రీకృష్ణుడు మారువేషంలో వెళ్ళి జరాసంధుడిని హతమార్చడానికి వెళతారు. బ్రాహ్మణుల వేషంలో వెళతారు. ఇది ఒక వ్యూహాత్మక అబద్ధం. పాండవులు ధర్మబద్ధంగా జీవించిన యుద్ధం లేదా రక్షణ సమయాల్లో అబద్ధం చెప్పడం వారి నైతికతకు విరుద్ధంగా కాకుండా కనిపించింది. ఎందుకు అంటే అది ధర్మ యుద్ధంలో ఒక భాగం.